శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. 2024 కొత్త సంవత్సరము జనవరి.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
మామూలుగా జనవరి అనగానే సంవత్సరం పాత సంవత్సరం అయిపోయింది. 2024 కొత్త సంవత్సరం వచ్చింది కదా. మరి రాశి ఫలాల కార్యక్రమములో 12 రాసుల వాళ్లకు కూడా ఈ కొత్త సంవత్సరం ఎలా ఉంటుంది, ఏమిటి, మా జీవన గమనం ఎలా ఉండబోతుంది అనేటువంటి ఆలోచన అందరికీ ఉంటుంది గాక. అయితే మనకు ప్రామాణికం ఏమిటి? ఉగాది పండుగ. సహజముగా చైత్రశుద్ధ పాడ్యమి ఉగాది పండుగ నాడు మనము రాశి ఫలాలు కార్యక్రమం అనేటువంటిది ఉంటుంది. కానీ ఈ కాలములో మరి జనవరి నుంచి ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉంటుందో కూడా తెలుసుకోవాలి కదా అనేది ఉంటుంది కదా. అందుకని ఉగాది పండుగ అనే కాకుండా ఈ సంవత్సరం అంతా కూడా 2024 సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుందో తెలియజేస్తున్నాను. ఉగాది పండుగ రోజు ఇంకా విశేషాలు ఉంటాయి, ఉండకుండా ఉండవు. ఆనాడు కీలకమైనటువంటివి ఇంకా కొన్ని నేను ప్రతి రాశి వాళ్లకు కూడా తెలియజేయడము తప్పకుండా జరుగుతుంది గాక. అందువలన ఇప్పుడు నేను చెప్పేటువంటి వాటితోనే సరి, ఇంకా ఇంతేనేమో అని ఎవరూ అనుకోనక్కర్లేదు. కానీ ఉగాది పండుగ నుండి కూడా ఇంకా ఎలా ఉండబోతుంది, ఏమిటి, ఉగాది పండుగ నాడు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క దృష్ట్యా ఇంకా అదనముగా ఏమేమి మేలు జరుగుతుంది అనే విషయాలు తర్వాత తప్పకుండా ఉగాది పండుగ నాడు చెబుతాం. ఇప్పుడైతే ఒక 12 రాసుల వాళ్లకు కూడా 2024 జనవరి నుండి సంవత్సరం అంతా కూడా అంటే డిసెంబర్ దాకా ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాము. తులారాశి వాళ్లకు ఈ 2024 కొత్త సంవత్సరము జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉంది అంటే మహాద్భుతముగా ఉంది అని తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకు అంటే గ్రహస్థితులు చాలా వరకు అనుకూలముగా ఉన్నాయి తులారాశి వాళ్లకు. అయితే మామూలుగా ఉగాది పండుగ నాడు ఎలాగో రాజపూజ్యత అవమానాలు, ఆదాయ వ్యయాలు, ఇంకా కొన్ని కీలకమైనటువంటి విషయాలు అప్పుడు చెప్పబడతాయి. ముందుగా సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుంది అనే విషయానికి వస్తే, గతంలో మీరు పోగొట్టుకున్నవన్నీ కూడా, మీ చేజారిపోయినటువన్నీ కూడా మీ దగ్గరికి మళ్ళీ రావటము, అనూహ్యముగా డబ్బులు మీకు అందడము, స్త్రీల వలన మీకు బాగా కలిసి రావటము అనేటువంటిది, మీరు మళ్ళీ కొంత మీరు మీ పోకడలలో కొంత మార్పు అనేటువంటిది మీకే అనిపించి, నేను ఇలా వెళ్ళకూడదు, ఇలా వెళితే కొంచెం యోగవంతంగా ఉంటుంది అని మీ మనస్సుకు అనిపించి మీ దారి కాస్త మలుచుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఎవరో చెబితే కాదు, ఎందుకంటే వెళుతూ ఉన్నప్పుడు మీకే అర్థమవుతుంది. ఇప్పుడు అందువలన తులారాశి వాళ్లకు చాలా అంటే చాలా యోగవంతముగా ఉన్నది. మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేయడానికి ఈ సమయము చాలా అనుకూలవంతముగా ఉంటుంది. కొన్ని కీలకమైనటువంటి విషయాలలో మీరు ఒక పట్టు సాధించి తీరుతారుగాక. నలుగురికి ఉపయోగపడేటువంటి పనులు మీరు చేయడంలో మీకు మీరే సాటి అని అనిపించుకుంటారు. భూముల వలన బాగా కలిసి వస్తాయి. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత అనుకూలముగా వ్యాపారాన్ని విస్తరింపజేసేటువంటి విధానముగా మీ యొక్క కీలకమైనటువంటి అడుగులు వేస్తారు. ఆ ప్రకారముగా ముందుకు వెళతారు. తప్పకుండా కలిసి వస్తుంది. కొత్త వ్యక్తులు పరిచయం, డబ్బు గల వాళ్ళు పరిచయమై మీ తెలివితేటలు మా డబ్బు రెండూ సమన్వయము చేసుకుని ముందుకు వెళదాము మనము అనేటువంటి ఒక ఒడంబడికతో మీరు ముందుకు వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది గాక. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు కొంత ముఖ్యమైనటువంటివి కొన్ని మీకు మేలు జరుగుతాయి. అంటే డబ్బు పెరగడము కానీ, లేదా ఉద్యోగం చేస్తూ ఉండేటువంటి ఉద్యోగానికి అప్గ్రేడ్ కావడము కానీ ఇలాంటివి జరుగుతాయి. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రయత్నము చెయ్యండి, తప్పకుండా కొంచెం అటు ఇటు మీకు లభిస్తాయి గాక. తప్పకుండా ఏది ఏమైనా తులారాశి వాళ్లకు చాలా యోగవంతముగా ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు అత్యంత అనుకూలముగా ఉన్నది. వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు కూడా మంచి లాభసాటితో వ్యాపారాలు చేసుకుంటారు. చిన్న వ్యాపారాల దగ్గర నుండి పెద్ద వ్యాపారాల వరకు కూడా చాలా అనుకూలవంతముగానే ఉన్నది. రాజకీయ నాయకులకు, రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు విపరీత రాజయోగం మహర్దశ అనేటువంటిది ఉన్నది తప్పకుండా. అయితే కొంచెము వాళ్లకు సంబంధించినటువంటి ఇది మొట్టమొదటిలో ప్రారంభములో చిన్న అపశృతులు కలగవచ్చు, దాన్ని విజయము సాధించుకుంటారు.
ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఒక్కసారి పునఃపరిశీలన చేసుకోండి. దాంట్లో ఉండేటువంటి లోపాలను సర్దిద్దుకోండి, మేలు జరుగుతుంది. కోర్టు వివాదాలు కానీ రుణము కానీ ఉండేటువంటి వాళ్ళు తప్పకుండా ఈ సంవత్సరము తీర్చుకోవటానికి చాలా అనుకూలముగా ఉన్నది అని తెలియజేస్తూ జయోస్తు. మామూలుగా ఇంట్లో ఆడవాళ్ళందరికీ కూడా బయటికి వెళితే భర్త కాస్త మేలుండాలి, 10 రూపాయలు మాకు రావాలి, కలిసి రావాలి. ఉద్యోగాలు చేసుకునేటువంటి స్త్రీలు కూడా ఎంతో తపనతో మాకు ఆదాయము పెరగాలి, కొన్ని పనులు మేలు జరగాలి, ఆ పనులు జరిగితే తద్వారా మాకు కాస్త ఫలితము వస్తుంది అనేటువంటివి కష్టాలు తీరడానికి, అప్పులు తీరడానికి, ఎంతో కొంత ధనము రావటానికి, ఇంట్లో పిల్లలు సంతోషముగా బాగా చదువుకోవటానికి అన్నీ ఇంట్లోనే ఉంటాయి చూడండి. ఎప్పుడు కూడా మనం ఇంట్లో ఉండే అన్నీ అనుకుంటాం. ముందు మన స్థానము మంచిదై ఉండాలి. మనం ఏది చేసుకుందామనుకున్నా ఒక తపస్సు చెయ్యాలి ఒక ఋషి అంటే మంచి స్థానాన్ని ఎత్తుక్కుంటాడు. ఎక్కడ బుద్ధి పుడితే అక్కడ కూర్చొని చేయడు కదా, అంతే కదా. అలాగే మన ఇంట్లో కూడా, మన ఇంట్లో ఉండేటువంటి మనందరికీ కూడా మేలు జరగాలి అంటే, ఒక రకంగా భర్తకు మేలు జరగాలన్నా, పిల్లలు బాగా చదువుకోవాలి అన్నా, మనకున్నటువంటి అప్పులు తీరాలన్నా, ధనము రావాలి అన్నా, ఆరోగ్యము బాగుండాలి అన్నా, ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్లకు అనారోగ్యము లేకుండా పూర్ణముగా ఆరోగ్యవంతులుగా ఉండాలి అన్నా, వీటన్నిటికీ మామూలుగా అన్నిటికీ కలిపి ఒక చిన్న పరిష్కారము అనేటువంటిది ఒకటి చెబుతాను, అది చేసుకోండి, మేలు జరుగుతుంది. ఎందుకు, ఏమిటా పరిష్కారము అంటే, ఇంట్లో మామూలుగా దేవుడి రూము ఉంటే దేవుడి రూము పర్వాలేదు. మాకు దేవుడి రూము లేదండి, మేమేం చేస్తాము, అసలు దేవుణ్ణి పెట్టుకోవడానికి అవకాశమే లేదు, ఒక చిన్న బాక్స్ లాగా పెట్టుకుని అందులో దేవుణ్ణి పూజించుకుంటున్నాము అని ఒక రకంగా కొంతమంది ఉంటారు. అయితే దేవుడి రూము ఉన్నవాళ్ళు దేవుడి రూములో చేసుకోండి. దేవుడి రూము లేని వాళ్ళు హాలు అని ఉంటుంది కదా, ప్రతి ఇంట్లోనూ హాల్ ఉంటుంది. హాల్లో ఈశాన్యము వైపు అంటే తూర్పు ముఖంగా నిలబడినప్పుడు ఎడమ చేతి వైపు తలుపు ఉంటుంది నార్త్ ఈస్ట్లో. ఆ తలుపు దాటి అటువైపు కనమాట కార్నర్లో ఏమి చెయ్యాలి అంటే పసపు నీళ్లు ముఖ్యంగా బాగా ఆలోచన చేయండి. లేదా గంధము డబ్బా తెచ్చుకొని అష్టగంధం తెచ్చుకొని అష్టగంధమైనా సరే తీసుకుని చతురస్రము చెయ్యండి. చతురస్రము అంటే 4 మూలలు కరెక్ట్గా ఉన్నట్టుగా అలా చతురస్రాకారముగా చేసి ఆ చతురస్రాకారము చేసినటువంటి దాంట్లో మధ్యలో కాస్త పసుపు వేసి కుంకుమ వేయటము. కుంకుమ వేసిన తరువాత 3 తమలపాకులు 2 ఒక్కలు పెట్టటము. పెట్టి మీరు ఆరాధించవలసినటువంటి మా మంత్రం ఏమిటి అంటే, మీరు అనుకోవాల్సినటువంటిది గం గణపతయే నమః, గం గణపతయే నమః, గం గణపతయే నమః అనుకోండి. అంటే ఏ పని మనము మొదలు పెట్టినా ముందు గణపతిని అనుకోవడము సహజం. అటువంటివి ఏవి ఉండినా, ఎటువంటి ఇబ్బందులు ఉండినా ఆ ఇబ్బందులను తొలగించటానికి, మనకు డబ్బు రావాలి అంటే ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది, మనకు రుణము తీరాలి అంటే ఒక ఇబ్బంది ఉంటుంది, పిల్లలు చదువుకోవాలి అంటే మనస్సుకు ఎక్కక ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది. ఈ ఇబ్బందులన్నిటికీ కూడా గణపతి మంత్రము చిన్నది, అది చేసుకోవడం. ఇది ఎప్పుడు చెయ్యాలి, రోజున వారానికా అనేటువంటిది మీకు ఉంటుంది ఆలోచన. ఎప్పుడు అని కాదు, రోజు అని కాదు. దీన్ని చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే మంగళవారము శుక్రవారము నాడు మాత్రము చెయ్యండి. ఆ చేసిన తర్వాత ఆ తమలపాకులు తీసి ఒక చోట అని పెట్టండి, ఎక్కడా పడేయొద్దండి. ఇలా కొంతకాలము పాటు చెయ్యండి, మీకు తెలుస్తుంది. మేమేదో 6 వారాలు చేశాం గురువుగారు, నెల చేశాం గురువుగారు, 2 నెలలు చేశాం గురువుగారు అనుకుంటే కొంతమందికి నెలకే మార్పు వస్తుంది, కొంతమందికి 2 వారాలకే వస్తుంది, కొంతమందికి 8 వారాలకు వస్తుంది. ఇలా ఎవరి చేసుకునేటువంటి వాళ్లకు వాళ్లకు ఉండేటువంటి కష్టాన్ని బట్టి అక్కడ ఉంటుంది. కానీ అందువలన ఎవరూ దీన్ని తక్కువగా చూడొద్దండి, అది చేసుకోండి. చిన్న పరిహారము కదా, 3 ఆకులు 2 ఒక్కలు పెట్టి గం గణపతయే నమః, గం గణపతయే నమః, గం గణపతయే నమః అని 11 సార్లు స్మరించండి చాలు. 108 సార్లు మిగతా అంతా అక్కర్లేదు. ఇది 11 సార్లు మాత్రం చేసుకోండి. ఇంట్లో ఆడవాళ్ళు మేలు జరుగుతుంది. జయోస్తు.